తనువో బహిరింద్రియములో మనసో ప్రాణములో విషయమమతో నేనంచని నీవని అననిది అని అనుమానించదవదేలా అది త్రోవగాదు. నీవెన్నాడు ఇది వినలేదు. వినుమి పరిపూర్ణము గనిలేని యా మీద తనువాదికమును లేందని గురుని చేదెలియు అది త్రోవగాదు. నీవెన్నాడు ఇది వినలేదు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానందరాజ యోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు మనం ఈరోజు 25వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. విలువ తెలియనటువంటి వారు మిగిలినటువంటి ఈ అహం సహితమైనటువంటి ఎరుక బోధలకే మరుగుతారని కారణం వారికి ఈ పూర్ణ బోధలో ఉన్న ఘనత ఏదైతే ఉన్నదో భ్రాంతిరహిత మార్గం తెలియదు కాబట్టి. ఎలా అంటే సింహంచే చీల్చివేయబడినటువంటి ఏనుగు కుంభస్థలములోని ఘన ముత్యములు దొరుకుతున్నప్పటికీ కూడా ఎరుకలు అయినటువంటి కొండజాతి వారు ఆ గురిగింజలే హారాలుగా ధరిస్తారని కారణం ఆ ముత్యముల విలువ తెలియక అని శిష్యునకు తెలియజేసి ఈ కందార్థంలో తాను యొక్క లక్షణాన్ని చక్కగా తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. ఎలా అంటే నాయన శిష్య, తనువో బహిరింద్రియములో మనసో ప్రాణములో విషయమమతో నేనంచని నీవని ఎననిది అని ఎనుమానించదవేళ అది త్రోవాగాదు, నీవెన్నాడు ఇది వినా లేదు. శిష్య, ఇప్పటి వరకు నీవు విన్నటువంటి సమస్తమైనటువంటి మార్గములు కూడా సరైనటువంటి త్రోవలు కాదు శిష్య. అవి అడుసు త్రోవలు నాయన. నిన్ను వెలుపలికి తీసుకువచ్చేటువంటి త్రోవ ఏది? నిజ గురు మార్గమైనటువంటి త్రోవ నాయన, నేను నీకు తెలియజేస్తుండబడేటువంటి త్రోవ. నీవెప్పుడూ కూడా ఇలాంటిది వినలేదు శిష్య. ఎందుకంటే నాయన, తనువు ఈ శరీరము బహిరింద్రియములు బాహ్యేంద్రియములైనటువంటి శ్రోత్ర త్వక్కు చక్షుజిహ్వ గ్రాణంబులు కానీ, వాక్కు పాణి పాద పాయ ఉపస్థలు కానీ, అదేవిధంగా ఈ మనసు అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే అంతరేంద్రియాలు సమస్తము కూడా శిష్య. అదే విధముగా ప్రాణములు, ప్రాణోపాన వ్యానోదాన సమానములు, ఇక విషయేంద్రియములు, శబ్ద స్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి తన్మాత్ర పంచకములు, ఇంకా మమత, వీటన్నిటి మీద. అందుకే శివరామ దీక్షితుల వారు అంటారు, ఈ తాను అనబడేటువంటిదే అహంకారము, తానుని రహితం చేసేటువంటి వారే నిజ గురుదేవులు అని. ఈ తాను అనేదే నేను అనబడేటువంటిది కానీ, నీవు అనబడేటువంటిది కానీ ఈ తానే శిష్య, తానే సమస్తము శిష్య, తానే ప్రకృతి, తానే సర్వము అయి ఉన్నది శిష్య. అయితే ఇది నేనంచని నీవని అననది అని అనుమానించదవేళ, ఇది నాకు నా మార్గము కానట్లుగా ఉన్నదే. అవును, ఇది నీ మార్గము కాదు శిష్య, ఇది నిజగురు మార్గము నాయన. నా మార్గమన్నీ దొంగ త్రోవలే శిష్య, నా మార్గములన్నీ కూడా నిన్ను కడతీర్చేటువంటి మార్గములు కాదు శిష్య. నిన్ను ఈ ఘోర సంసారమైనటువంటి అహంకార భ్రాంతి నుంచి విడిపించేటువంటి త్రోవలు కాదు నాయన. కావున అనుమానిస్తున్నావు నువ్వు, అది త్రోవ కాదు నాయన. ఏది? ఈ తనువుతో కూడినటువంటిది, బాహ్యేంద్రియములతో కూడినటువంటిది, అంతరేంద్రియములతో కూడినటువంటిది, ప్రాణాదులతో కూడినటువంటిది, ఇవన్నీ కూడా తానే శిష్య. ఈ నేను అనబడేటువంటిది, నీవు అనబడేటువంటిది కూడా తానే అయి ఉన్నది శిష్య. కావున నేను నీవెప్పుడు కూడా ఇది వినలేదు నాయన. కావున శిష్య, వినుమి పరిపూర్ణము గని నేను చెప్తున్నాను విను శిష్య. ఈ పరిపూర్ణమును ఉండజూసి, పరిపూర్ణమును ఉండచూపేటువంటి గురుదరి చేరితే మాత్రమే సాధ్యము నాయన ఇది. అలాంటి సమర్థులైన గురువు కోసం అన్వేషించి తెలుసుకోవలసినటువంటి బోధ నాయన ఇది, ఘనమైనటువంటి బోధ. వినుమి పరిపూర్ణమును గని లేని యా మీది తనువాదికమును లేందని గురునిచే తెలియు. అలా తెలియాలి నాయన. ఎవరితో తెలియాలి? గురునిచే లేదని తెలియాలి. ఏది లేదని తెలియాలి? తనువాదికములైనటువంటి పైన చెప్పినటువంటి ఈ బాహ్యేంద్రియములు, అంతరేంద్రియములు, ప్రాణాదులు, తన్మాత్రలు, ఇవన్నీ కూడా నేను కానీ నీవు కానీ ఇవన్నీ లేవని గురువుచే తెలియాలి. ఎలా తెలియాలి? పరిపూర్ణమును గని లేని ఆమీది ఉండబడేటువంటివి ఇవి. ఇవి పరిపూర్ణములో ఏనాడు లేనటువంటివి, వాటికవే తోపింపబడినటువంటివి. ఇవి ఎలా పోతాయి? గరుత్మంతుడి చూసినట్లయితే సర్పము లేనట్లుగా పోతాయి శిష్య.
ఏనుగు ఏనాడైతే సింహాన్ని దర్శించినదో తద్విధానంగా లేకుండా పోతాయి నాయన ఇవి. కాబట్టి వాటితో కూడినటువంటి ఈ తను ఇంద్రియములతో కూడినటువంటి త్రోవ సరైనటువంటి త్రోవ కాదు శిష్య. కావుననే నీవెప్పుడూ కూడా మద్గురుదేవుని త్రోవ అయినటువంటి ఈ రాజమార్గాన్ని కనలేదు, వినలేదు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 130వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.